Hi friends, welcome to Priya'sKitchen. ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మటన్ కర్రీ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఆరు నుండి ఎనిమిది లవంగాలు, ఐదు మిరియాలు, ఒక ఒక చెక్క దాల్చిన చెక్క, టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత ప్యాన్లో టూ టేబుల్స్ ఆయిల్ వేసి మనం తెచ్చుకున్న హాఫ్ కేజీ మటన్ని అందులో యాడ్ చేసి కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ అలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఈ మటన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక four to five tablespoons ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, రెండు లవంగాలు, మూడు మిరియాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే చాప్ చేసుకున్న మూడు మిర్చీలని అలాగే మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం అవి ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి కొంచెం పుదీనా యాడ్ చేసి దూరగా వేయించుకోవాలి. పుదీనా కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపుని వేసి అల్లం మంచిగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకున్న మటన్ని యాడ్ చేయాలి. మటన్ని యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మనం ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం వేసిన మటన్కి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ సరిగా పడుతుంది. తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ కారం, one and half tablespoon salt వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేయించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం వేసిన ఉప్పు కారం పీసెస్కి సరిగా పట్టుకుంటుంది. తర్వాత ఇందులోకి ముక్క మునిగేలా వాటర్ యాడ్ చేసి ప్రెషర్ కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసి ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వేయి కుక్ చేసుకోవాలి. ప్రెషర్ వెళ్ళిపోయాక మనం లిడ్ని ఓపెన్ చేసి చూస్తే మటన్ చక్కగా కుక్ అయి ఉంటుంది. ఇలా కుక్ అయిన మటన్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ధనియాల మసాలా పౌడర్ని యాడ్ చేయాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ.